శ్రీ దుర్గాదేవి జ్యోతిష్యాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాలలో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖం, ఫోటో, చెయ్యి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలకైనా ఎటువంటి సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును. గురుస్వామి రామయ్య గారు. మా phone number nine three nine eight three double four zero nine six.
అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతము. మకర రాశి జాతకులు జూన్ మాసంలో ఇరవై ఒకటవ తేదీ నాడు అనగా మనకి శనివారం తిథి అండి. ఈ రోజున మరి ముఖ్యంగా మీకు ఒక ప్రత్యేకమైన హెచ్చరిక. ఆర్ అనే అక్షరం ఉన్న వ్యక్తితో ఈ రోజు జరిగే దాని గురించి తెలుసుకోవాలి. మీరు వినండి, విన్నాక మీకే అర్థమవుతుంది. మీరు విని వాస్తవ పరిస్థితుల్లో ఆ వ్యక్తులు ఎవరు ఉన్నారో ఆలోచిస్తే మేము చెప్పింది సత్యం అనేది మీకే అవగతమవుతుంది. ఇది జ్యోతిష పండితులు సైతం తెలియచేస్తున్న అంశం. మీ గ్రహ గోచర రీత్యా ఈ రోజునే ఆర్ అనే అక్షరంతో పేరు కలిగిన వారితో ఈ రోజు ఇలా జరగబోతుంది. మీ జీవితంలో ఎంతో మార్పు వస్తుంది. మీరు అనుకున్న మార్పు అయ్యుండొచ్చు, అనుకుని మార్పు కూడా అయ్యుండొచ్చు. మకర రాశి జాతకులకు మొత్తంగా ఈ రోజున కలిగే శుభ అశుభాలు ఏమిటో ఒక్కొక్కటిగా సవివరంగా వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం అనేది ఏ మాత్రము కూడా లేకుండా మనం ఈ వీడియోలోకి అయితే వచ్చేద్దాము. ఓం శ్రీ మాత్రే నమః. ఓం వారాహిదేవియే నమః. వారాహి మాత అంటే ఇష్టమున్నవారు కింద కమెంట్ రూపంలో తెలియచేయండి. వారాహి మాత ఎల్లప్పుడూ మిమ్మల్ని సుఖ సంతోషాలతో చల్లగా చూస్తుంది. ఈ రాశి జాతకులకు అందం, ఆకర్షణీయమైన స్వరూపం వీరి సొంతంగా చెప్పొచ్చు. చూడడానికి అందంగా ఉండడమే కాదండి, ఇతరులు చూడగానే వారి కష్టాలు వీరితో చెప్పుకుందామా అన్నట్లుగా ఒక రకమైన ధోరణి ఉంటుంది. వీరి మాట కావచ్చు, చేత కావచ్చు, మంచి మనసుతో చెప్పే ఏ విధమైన మాట అయినా కూడా ఎదుటి వారిని ఇట్టే ఆకర్షిస్తుంది. కష్టాల్లో ఉన్నవారు వీరి గుమ్మం తొక్కక మానరు. వీరితో మాట్లాడి ఆ యొక్క కష్టం నుండి బయటపడక మానరు. కేవలం మాటలే కాదండి, ఎదుటి వారి కష్టాన్ని విని చలించిపోతారు. ఎదుటి వారి కష్టానికి తగు విధమైన సహాయ సహకారాలు తప్పక చేస్తారు. ఇటువంటి ఆలోచన చాలా చక్కగా కలిగి ఉంటారు. చాలా చాకచక్యంగా ఆలోచించి తెలివిగా నిర్ణయాలు తీసుకునే సమర్థత వీరు పుట్టుకతోనే పుణికి పుచ్చుకొని ఉంటారు. అలాగే ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో వీరి మనసులో ఉన్నది బయట పెట్టారన్నమాట.
ఇతరులు చెప్పే విషయాలు కూడా అంతే గోప్యంగా ఉంచుకుంటారు. అంటే ఈ రాశి వారితో స్నేహం చేయడం, బంధాన్ని పెంచుకోవడం అందరికీ కూడా ఇష్టమే. ఎందుకంటే వీరితో చెప్పిన మాట పెదాన్ని దాటి బయటకు రాదు. అంత గోప్యంగా రహస్యంగా ఉంచుతారు. ఎంతో నమ్మకమైన స్నేహం చేస్తారు. ఎంతో నమ్మకమైన బంధాన్ని కొనసాగిస్తారు. వీరి దగ్గర అబద్ధాలు చెప్పడం చాలా కష్టం. ఇతరులతో చెప్పే విషయాలు నిజ నిజాలు గ్రహించడం వీరికి వెన్నతో పెట్టిన విద్య. ఒక మనిషిని చూస్తే వారి మాట తీరుని వీరు గమనిస్తే అందులో నిజమెంత, అబద్ధం ఎంత, ఏం మాట్లాడుతున్నారు, ఏం చేస్తున్నారు, ఈ మనిషిని నమ్మొచ్చా నమ్మకూడదా, ఇటువంటివి అన్నీ కూడా పూసగుచ్చి చెప్పేస్తూ ఉంటారు. ఎంతో తత్వవేత్తల్లాగా మాట్లాడుతూ ఉంటారు. అన్ని విషయాలు గోప్యంగా ఉంచుతారు. వీరి దగ్గర అబద్ధాలు చెప్పడం కష్టమే. నిజ నిజాలు తేలికగా గ్రహిస్తారు. సిద్ధాంతాలను రోజుకు ఒక్కసారి మార్చుకునే మనస్తత్వం వీరికి ఉండదన్నమాట. జీవితంలో మంచి స్థితికి రావడానికి చాలా కష్టపడుతుంటారు. వీరికి మంచితనము, పట్టుదల అధికంగా ఉండడం కానీ వీరికి చాలా కోపం ఎక్కువ ఉంటుందని చెప్పొచ్చు. దీనివల్ల అనేక మంది శత్రువులు వీరికి తయారవుతారు. కానీ వీరికి కోపం వచ్చిన ఎక్కువసేపు ఉండదు. అలాగే ఒకరిపై కుళ్ళు, కుతంత్రాలు, అసూయ, రాగద్వేషాలు ఇలాంటివి అస్సలు ఉండవు. వీరికి ఎప్పుడూ కూడా చల్లని మనసు ఉంటుంది. ఎదుటి వారి బాగు కోరుకుంటారు. ఇతర వ్యక్తుల నుంచి మంచి కోసమే కోరుకుంటారు. మంచి ఎప్పుడూ కోరుకునేవారు. ఎంత మంచి కోరుకున్నా అంటే వీరి జీవితంలో ఈ రోజున మాత్రం ఎంతో శత్రువులు బయటపడబోతున్నారు. కానీ ఒక మెలిక ఉంది ఇక్కడే. ఆరనే అక్షరంతో పేరు మొదలైన వారు ఉంటారు కదండి వీరి జీవితంలో. అందరూ అని కాదండి, ఖచ్చితంగా ఆరనే అక్షరంతో పేరు మొదలైన వారు ఇంతకు ముందు వారితో మీకు శత్రుత్వం ఉంటే గనక వారితో ఈ రోజున కొంచెం ప్రమాదం పొంచి ఉంది. అంటే ప్రమాదం అంటే పెద్ద ప్రమాదం అని కాదండి. ప్రతి విషయంలో అడ్డంకి అంటే ఆటంకాలు ఎదురు కలిగించడంలో తప్పకుండా ఈ రోజున వీరు ఎప్పుడైనా కూడా ఇబ్బంది పడొచ్చు. వీరిని గొడవలకు తీసుకుని వెళ్దామా, వీరితో గొడవ పడదామా, హింసిద్దామా, వీరిని ఎప్పుడెప్పుడు బాధ పెడదామా అనే ఆలోచన ధోరణి అలవరుచుకుని ఉంటారు కదా. అలాంటి వారితో అంటే ఆ ఆర్ అనే అలాంటి వారితో అంటే ఆ ఆర్ అనే అక్షరంతో ఉన్నటువంటి వ్యక్తితో ఈరోజు ప్రమాదం పొంచి ఉంది. అలాగే వీరికి మంచిదనం, పట్టుదల అన్నీ అధికమే. అబద్ధాలు చెబితే నచ్చదు. ఇతరులు చెప్పే విషయాల్లో నిజ నిజాలు ఏమిటని గ్రహించి ఈ రోజున కాస్త ఇబ్బందులకు గురి అవుతారు. గ్రహించడం కాదు, ఈ రోజున గొడవకు దిగుతారు. మీ యొక్క గొడవ తారాస్థాయికి చేరొచ్చు. ఒకరు మనకు నచ్చకపోతే వారితో వితండ వాదన చేయకూడదు. అది మనవారు అయినా పరాయి వారు అయినా.
కానీ బాగా కావాల్సిన వారు అయితే సున్నితంగా చెప్పండి. అంతేగాని నాయకత్వ లక్షణాలతో దూషిస్తూ మాట్లాడితే ఈ రోజున గొడవ తారాస్థాయికే చేరిపోతుంది. కావున అప్రమత్తతే ధ్యేయంగా ఉండండి. ఇతరులు చెప్పే విషయాలు ఈ రోజున శ్రద్ధగా ఆలకించే ప్రయత్నం చేయండి. అప్పుడే నిజ నిజాలు గ్రహించగలుగుతారు. ఎవరైనా ఏదైనా చెబితే ఎవరైనా ఏదైనా చెబితే వింటేనే కదండి మనకి అర్థమవుతుంది. బయట పరిస్థితి ఎలా ఉందో బోధపడుతుంది. మనం కంటికి కనిపించిన లోకాన్ని మాత్రమే చూస్తాం. నలుగురితో కమ్యూనికేట్ అవుతుంటే ప్రపంచం ఎలా ఉంది అనేది కూడా గమనించగలుగుతాము. కావున ఈ రోజున ఈ యొక్క డిఫరెంట్గా ఆలోచించే మనస్తత్వాన్ని కలిగి ఉండండి. మంచి మనస్తత్వం వల్ల వీరికి అందరూ కూడా ఇష్టపడేవారు ఉన్నప్పటికీ కొంతమంది వ్యక్తులు ఓర్వలేని వారు ఉన్నారు. వీరిపైన కుళ్ళు కుతంత్రాలు పెట్టుకుని అసూయతో ఎప్పుడూ కూడా జలస్ అనేది ఉంటుంది. ఈ జలస్ కారణంగా అనేక రకాలైన ఇబ్బందులు పడుతూ ఉంటారు. వీరిపై కుట్రలు పన్నాగాలు పన్నుతూ ఉంటారు. వీరి పేరు ప్రతిష్టలకు, పరువు ప్రతిష్టలకు భంగం కలిగించడానికి కావచ్చు కొంతమంది వ్యక్తులు అయితే ప్రయత్నాలు చేస్తున్నారు. అందులో ఆర్ అనే అక్షరంతో ఉన్న వ్యక్తులు ఈ రోజున వీరికి ఎప్పుడెప్పుడు బాధను కలిగిద్దామా, ఎప్పుడు వీరి జీవితాన్ని నాశనం చేసే అవకాశం వస్తుందా ఎదురు చూస్తున్నారు. వీరంటే అస్సలు గిట్టదు ఆ వ్యక్తికి. అలాంటి వ్యక్తులతో ఈ రోజున తెలిసి కూడా దూరంగా ఉండకపోవడం మీ మూర్ఖత్వం అవుతుంది. కాబట్టి తెలుసుకున్నారు కదా, ఈ రోజున కొంచెం దూరంగా ఉండి ఒక్కసారి వ్యత్యాసాన్ని గమనిస్తే మీకే బోధపడుతుంది. వారితో కలిసి ముందుకు వెళ్ళాలా లేకపోతే ఇక్కడే ఆగిపోవాలా అనేది ఈ ఒక్క రోజుతో మీకే అంతా అర్థమవుతుంది. ఏదైనా కానీ ఇటువంటి స్వభావం ఉన్న వీరి జీవితంలో ఈ రోజున ఈ వ్యక్తి వలనే కొంచెం ప్రమాదం అనేది ఇబ్బందికరంగా జరిగే అవకాశం ఉంది. కాబట్టి తగు జాగ్రత్తలు పాటించండి. కొంచెం మీరు తీసుకునే నిర్ణయాలను స్ట్రాంగ్గా ఉండేలా చూసుకోండి. వ్యాపారంలో మీ శ్రమ పెరుగుతుంది. అర్హతకు తగిన ప్రతిఫలితాన్ని దక్కించుకుంటారు. కొన్ని సంఘటనలు మీకు బాధను కలిగిస్తాయి. అలాంటివి మీరేమీ ఆలోచించాల్సిన అవసరం లేదు. చెడు విషయాలు పక్కన పెట్టేయండి. చెడ్డవాళ్లు కూడా మీ పక్కన చేరి మీ అభిప్రాయాలు ఈరోజు ప్రభావితం చేయొచ్చు. ఎవరితోనూ వాగ్వివాదాలకు పోవద్దు. అంటే ఏమైనా కానీ మీ కుటుంబ జీవితంలో నూతన ఉత్సాహాన్ని పెంపొందించడంలో తోబుట్టువులతో, దగ్గరి బంధువులతో సమయాన్ని గడుపుతారు. వీరితో మీ బంధం, అనుబంధం మరింత బలపడుతుంది. ఇంటికి సంబంధించిన కొన్ని శుభ కార్యక్రమాలు కావచ్చు, లేదా అభివృద్ధి పనుల గురించి కావచ్చు. ఈరోజు మకర రాశి జాతకులు చర్చలు తగు విధంగా జరుపుతారు. మీ పిల్లల ప్రగతి ఈ రోజు మీకు ఎంతో సంతోషాన్ని ఇస్తుంది.
వారితో మీ యొక్క బంధం అనేది మరింత మధురంగా, మృదు మధురంగా మారుతుంది. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ, ఆప్యాయతలు వెల్లివిరుస్తాయి. ఇంట్లో ప్రశాంతవంతమైన ఆహ్లాదకరమైన వాతావరణం నెలకొంటుంది. ఇక ఆరోగ్యం విషయంలో చూసుకుంటే ఈ రోజున నూతన శక్తిని పొందుకోబోతున్నారు. ఇది చైతన్యాన్ని అందజేస్తుంది. మీరు మరింత చురుకుగా, ఉత్సాహంగా ఉంటారు. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఎదురైనా కూడా వాటిని ధైర్యంగా అధిగమించి త్వరగా కోలుకుంటారు. మానసిక ప్రశాంతత కోసం మీరు చేసే ప్రయత్నాలు కూడా సత్ఫలితాలు ఇస్తాయి. మీరు చేసే ప్రయత్నాలు కూడా సత్ఫలితాలు ఇస్తాయి. మీ జీవన శైలిలో సానుకూల మార్పులు చేసుకోవడానికి ఇది మంచి సమయం. దీర్ఘకాలిక ఆరోగ్యానికి మేలు చేస్తుంది. ఉద్యోగస్తులకు ఈ రోజున మీ వృత్తి జీవితంలో నూతన విజయాలకు బాటలు వేస్తుంది. మీ శ్రమకు, ప్రతిభకు తగిన గుర్తింపు వస్తుంది. మీ సృజనాత్మకమైన ఆలోచనలు, నైపుణ్యాలపై అధికారుల ఆకట్టు కనిపిస్తుంది. కొత్త ప్రాజెక్టు లేదా బాధ్యతలు చేపట్టే అవకాశం ఉంటుంది. ఇది కెరియర్ ఎదుగుదలకు దోహదపడుతుందని చెప్పొచ్చు. సహోద్యోగులతో మీ సంబంధాలు మెరుగుపడతాయి. టీం వర్క్తో అద్భుతాలు సాధిస్తారు. ఈ రోజున మీకు శుభదాయకము. ఊహించని మార్గాల నుంచి ధన లాభం కూడా కలిగే అవకాశం ఉంటుంది. అలాగే మీ ఆర్థిక ప్రణాళికలు అలాగే మీ ఆర్థిక ప్రణాళికలు ఫలించి ఆదాయం పెరుగుతుంది. పెట్టుబడుల విషయంలో మీరు తీసుకునే తెలివైన నిర్ణయాలు భవిష్యత్తులో మంచి లాభాలు అందిస్తాయి. కుటుంబ సభ్యుల అవసరాలు తీర్చగలుగుతారు. ఆర్థికంగా మరింత మంచి స్థిరత్వం పొందుకుంటారు. వ్యాపారస్తులకు ఈ కాలం మీ వ్యాపార విస్తరణకు, నూతన విజయాలకు అనుకూలము. మీ సృజనాత్మకమైన వ్యాపార వ్యూహాలకు మంచి ఫలితాలు ఇస్తాయి. కొత్త భాగస్వామ్యాలు లేదా భాగస్వామ్య ఒప్పందాలు కుదుర్చుకోవడానికి ఇది సరి అయిన సమయం. మార్కెట్లో మీ పరపతి పెరుగుతుంది. పోటీదారుల కంటే మీరు ఒక అడుగు ముందుకు వేస్తారు. వ్యాపారం లాభాల బాటలో పయనిస్తుంది. విద్యార్థులకు ఈ రోజున విద్యా ప్రస్థానంలో ఒక మైలురాయిగా నిలుస్తుంది. చదువు పట్ల మీ ఏకాగ్రత, ఆసక్తి రెట్టింపవుతాయి. కొత్త విషయాలు సులభంగా గ్రహించగలుగుతారు. పోటీ పరీక్షల్లో అద్భుతవంతమైన ప్రతిభ కనబరిచి విజయం సాధిస్తారు. మీ గురువులు, తల్లిదండ్రుల నుంచి పూర్తి సహకారం, ప్రోత్సాహకం లభిస్తుంది. మీ లక్ష్యాలు చేరుకోవడానికి ఇది సరి అయిన సమయం. వివాహిత జీవితంలో తప్పకుండా ఈ రోజున ప్రేమ, ఆనందం, సాన్నిహిత్యంతో నిండిపోతుంది. జీవిత భాగస్వామితో అనుబంధం దృఢంగా మారుతుంది. ఒకరినొకరు బాగా అర్థం చేసుకుని ఏక పద్ధతితో ముందుకు సాగుతారు. కలిసి ఆనందకరమైన క్షణాలు తప్పకుండా గడుపుతారని చెప్పొచ్చు. మీ దాంపత్య జీవితంలో నూతన ఉత్తేజం వస్తుంది. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది.
ప్రేమికులకు ఈ కాలం మీ ప్రేమ సంబంధానికి నూతన వసంతాన్ని తెస్తుంది. మీ మధ్యలో ఉన్న ప్రేమ ఆప్యాయతలు రెట్టింపవుతాయి. మీ భాగస్వామితో మీ బంధం మరింత బలపడుతుంది. కలిసి సుదూర ప్రయాణాలకు వెళ్ళడానికి ఇష్టపడతారు. భవిష్యత్తు గురించి ఆశాజనకమైన ప్రణాళికలు చేసుకుంటారు. మీ ప్రేమకు పెద్దల నుంచి ఆమోదం లభించే అవకాశం ఉంది. చెడు ఆలోచనలకు ఈ సమయంలో చాలా దూరంగా ఉండాలి. నవగ్రహ ఆరాధన మీకు నిరంతరం చేయడం వల్ల ఖచ్చితమైన శుభ పరిణామాలు ఉంటాయి. మరి ముఖ్యంగా చెప్పాలంటే ఈ రాశివారు శుక్రగ్రహానికి, కుజగ్రహానికి పరిహారాలు చేయడం మంచిది. ఖచ్చితంగా అదృష్ట బలం పెరుగుతుంది. మీ జీవితంలో ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎన్ని రకాల సమస్యలు వచ్చినా దైవారాధన మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మానుకోవద్దు. దైవారాధన చేస్తూ దైవం తోడుగా ఉంటే ఏ పనిలో అయినా విజయం వస్తుంది. తలపెట్టిన పనులు విజయవంతంగా పూర్తవుతాయి. ఈ సమయంలో ఒక శుభవార్త మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. కీర్తి ప్రతిష్టలు సమాజంలో పెరుగుతాయి. మీ ప్రయాణాలు అనుకూలిస్తాయి. ఈ కారణంగా ఈ రోజున మీ జీవితంలో చోటు చేసుకునే కొన్ని కీలకమైన మార్పుల రీత్యా మీ జీవితాన్ని మరింత ఆనందంగా, అందంగా మలుచుకుంటారు. దేవాలయంలో కానీ ఆధ్యాత్మిక ప్రదేశాల్లో కానీ పసుపు రంగులో ఉండేటటువంటి అరటి పండ్లు కానీ లడ్డూలు కానీ భగవంతునికి నైవేద్యంగా పెట్టండి. ఆ తర్వాత వాటిని చిన్నపిల్లలకు, మరి ముఖ్యంగా వృద్ధులకు ప్రసాదంగా పెట్టండి. ఖచ్చిత శుభ ఫలితాలు తప్పక పొందుకుంటారు. ఎటువంటి ఇబ్బంది కలగకుండా జీవితం సాఫీగా సాగిపోతుంది. ఇంకా బాగా ముందుకు వెళ్ళాలి మీ జీవితంలో మీ మీ రంగాల్లో అంటే శ్రీ మహావిష్ణువు ఆరాధన మీకు ఎంతో ఉపయుక్తంగా ఉంటుంది. శివాలయానికి వెళ్ళి అభిషేకాలు చేయించుకోవడం, ఎప్పుడు కుదిరితే అప్పుడు రావి చెట్టు దగ్గర దీపాన్ని వెలిగించడం, అలాగే ఎప్పుడూ గోమాతను పూజించడం చాలా మంచిది. సకల దేవతల స్వరూపమైన గోమాతను ఆరాధించడం వల్ల మీ జీవితంలో ఎన్నో శుభ ఫలితాలు అయితే తప్పక పొందుకుంటారు. సకల దేవతల యొక్క ఆశీర్వాదాలు మీకు ఎల్లవేళలా తోడు ఉంటాయి. కాబట్టి నిత్యం మీ ఇంట్లో దీపారాధన చేసుకోండి. దీపం వెలిగించి దేవుణ్ణి ప్రార్థించడం వల్ల మీ కోరికలు త్వరగా నెరవేరుతాయి. ఈ రాశి వారి మనసులోని భావనలు భగవంతునికి త్వరగా చేరాలంటే దీపం మనసుకి ప్రశాంతత ఇస్తుంది. మెరిసే కాంతి దుష్ట శక్తులను దూరం చేస్తుంది. తులసి కోట ముందు ఎప్పుడు దీపాన్ని వెలిగిస్తూ ఉంటే అంతా మంచి జరుగుతుంది. ఫ్రెండ్స్, చూసారుగా మకర రాశి జాతకులకు ఈ రోజున ఎలా ఉండబోతుంది, ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయి, ఆ వ్యక్తి ఎవరు తదితర అన్ని వివరాలు తెలుసుకున్నారని అనుకుంటున్నామండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.